వసుధార టీ తాగుదాము అని అడగటంతో ఋషి వసుధారని టీ షాప్ తీసుకొని వస్తారు. టీ నేను పెడతాను అంటే, లేదు ఆయన బాగానే పెడతారు, నేను చెప్తాను మంచిగా టీ పెట్టమని, మంచిగా అల్లం యాలకులు నీళ్ళు తక్కువగా పోసి పాలు ఎక్కువగా పోసి పెట్టమని చెప్తారు. దాంతో అతడు బాగా టీ పెట్టుకొని వచ్చి వాళ్ళిద్దరికీ ఇస్తారు. ఇద్దరు టీ తాగుతూ ఉంటారు. ఈలోగా శైలేంద్ర ఒక అతన్ని కలిసి రంగా గురించి అన్ని విషయాలు తెలుసుకుంటారు. తర్వాత రంగాకి ఫోన్ చేసి పిలిపించమని అంటారు. దాంతో మల్లన్న రంగాకి ఫోన్ చేసి నేను ఒక చోట ఉన్నాను రమ్మని పిలుస్తారు. ఎక్కడికి బాబాయ్, ఏం పని అని అడిగితే, చాలా ముఖ్యమైన పనిరా, నీతోనే మాట్లాడాలి, తొందరగా రా అర్జెంట్ అని చెప్తారు. సరే అని అంటారు. ఈలోగా వసుధార అడుగుతుంది, ఎవరండి? ఎవరైతే మీకు ఎందుకండి, మీకు తెలుసా నాకు కావాల్సిన వాళ్ళు వాళ్ళు అంటే ఎవరో తెలుసుకోవాల్సిన అవసరం నాకే ఉంది, ఒకరి గురించి అవసరం లేదు, మీ గురించి తెలుసుకోవాలి అని అంటుంది. దాంతో ఋషి ఇలా చెప్తారు, వరుసకి నాకు బాబాయ్ అవుతారు, దగ్గర వాళ్ళు, ఆయన మీకేమైనా తెలుసా అని అంటే తెలియకపోవచ్చు, కానీ నేను తెలుసుకోవాలి అనుకున్నాను అనుకొని మళ్ళీ ఫోన్ చేయటంతో అక్కడి నుంచి వెళ్తూ చెప్తాడు. అక్కడికి వసుధారని ఋషిని వెతుక్కుంటూ ఆ రౌడీలు వస్తూ ఉంటారు. ఆ శైలేంద్రకి తెలిస్తే మనల్ని చంపేస్తారా, ఆ వసుధారని చంపేయాలి అని వెతుకుతూ ఉంటారు. మళ్ళీ లింగం ఫోన్ చేయడంతో నేను వెళ్తున్నానండి, మీరు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళాక ఫోన్ చేయండి, లేట్ చేయకుండా వెళ్ళండి అనగానే సరే వెళ్తాను, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్తుంది. తర్వాత వసుధార ఇలా అనుకుంటుంది, అంతా ఋషి సార్ లాగే జాగ్రత్తలు చెప్తున్నారు కానీ ఒప్పుకోవటం లేదు అనుకుంటుంది. ఈలోగా శైలేంద్ర వెతుక్కుంటూ వస్తాడు. అక్కడ వసుధారను చూసి షాక్ అయిపోతాడు. అసలు చూసింది వసుధారనేనా అని తను కళ్ళు తుడుచుకుంటూ చూస్తారు. వసుధారను చూసి షాక్ అయ్యి అసలు వసుధార ఎలా బతికుంది, వాళ్ళు చంపేశారన్నారు కదా అని అనుకుంటూ ఉంటారు. ఈలోగా వసుధారని రౌడీలు చూసి రౌడీలు వెంట పడుతూ ఉంటారు. తరువాత చూడగానే వసుధార కనిపించదు. ఇదంతా నా భ్రమ, అసలు వసుధార బతికే ఉందా, ఋషి ఏడి అని అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర.